బీజేపీ మండల అధ్యక్షుడు ఢిల్లీ ప్రకాష్ ఆధ్వర్యంలో ఇందిరానగర్లోని ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో మండల బీజేపీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు తిరుపతి జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి బీడీ బాలాజీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
భారత్ మాతాకి మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు సామంత్ గారి నాయకత్వం, మండల వరదయ్యపాలెం మండల అధ్యక్షులు దిలీప్ గారి నాయకత్వం. జిందాబాద్ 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 జిందాబాద్. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండల మండల కమిటీ కోసం నేను కన్వీనర్గా రావడం జరిగింది. ఈ యొక్క ఇన్ఛార్జ్ రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ ఈరోజు జరిగిన కార్యక్రమంలో మండల కమిటీ మాజీ అధ్యక్షులు, అదేవిధంగా ప్రస్తుత అధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరితో కలిపి మండల సమావేశం జరగడం అయింది. ఈ కార్యక్రమానికి ఇంతమంది వచ్చి వారి వారి ఆలోచనలు, సూచనలు చెప్పడం, రాబోయే రోజుల్లో ఈ యొక్క వరదయ్యపాలెంని ఈ యొక్క ఈ అసెంబ్లీలోనే మంచి మెజారిటీతో కూటమి తీసుకొచ్చానికి అవకాశం ఉందని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఈ మండలంలోని ఈ యొక్క స్థానిక ఎలక్షన్లో కూడా ఈ యొక్క మండలంలో బీజేపీ నాయకులకి అవకాశం వచ్చేలాగా జిల్లా పార్టీ ద్వారా మాట్లాడి వాళ్ళకు కూడా అవకాశం ఇద్దామని సీనియర్ నాయకులు చెప్పారు. వారి ద్వారా అవుతుంది. మన రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోబడిన కొత్తగా వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవన్ గారి ఆలోచన ప్రకారం, వారు చెప్పిన మొన్న మీటింగ్లో వారు చెప్పిన ప్రకారం మనం భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక చేత్తో అజెండాగా జెండాను ఒక చేత్తో, అదేవిధంగా ఎన్డీఏ కూటమి అజెండాని మరో చేత్తో తీసుకుని రా రాబోయే రోజుల్లో మనం ఈ యొక్క వరదయ్యపాలెం కానీ తిరుపతి జిల్లా కానీ రాష్ట్రాన్ని బలోపేతం చే చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.